చూడాలి. అంటే ఆ పూసల దారం చూస్తే అన్నిటిలో కూడా ఆ దారమే ఉంది. అట్లాగే అన్ని శరీరాల్లో కూడా ఆత్మని, తనలో ఉన్నటువంటి ఆత్మను దర్శించి తర్వాత సర్వజీవుల్లోనూ ఆ ఆత్మస్వరూపాన్ని దర్శించవచ్చు. ఇదే నాచరహితమైనటువంటి జ్ఞానం. కనుక ఇటువంటి వారిని స్థితప్రజ్ఞుడు, జ్ఞాని, ఆత్మస్థితి కలిగినటువంటి వాడు అని. కనుక సర్వములో తానని, తనలో సర్వమని తెలుసుకోవటమే జ్ఞానం. ఇది తప్ప ఎన్ని తెలిసినప్పటికీ అజ్ఞానములే. ఈ జ్ఞానాజ్ఞానములకు అతీతంగా ఉన్నదే కేవలాత్మ ఎనబడును. అట్టి జ్ఞానమే ప్రజ్ఞానమని, ఆ ప్రజ్ఞానమే బ్రహ్మమని, ఆ బ్రహ్మమే నీవని ఋగ్వేద మహావాక్యం చెబుతున్నది. ఋగ్వేద మహావాక్యం ఏం చెబుతుంది? ప్రజ్ఞాన బ్రహ్మము. ప్రజ్ఞానము అంటే నీలో ఉండి 5 రకాలుగా జ్ఞానం తెలుసుకుంటుంది. ఏమిటి అవి అంటే, ఏది నీలో ఉండి చెవుల నుండి శబ్దమును గ్రహించుతున్నదో, ఏది నీలో ఉండి చర్మము ద్వారా స్పర్శను గ్రహించుతున్నదో, ఏది నీలో ఉండి కంటి ద్వారా రూపమును గ్రహించుతున్నదో, ఏది నీలో ఉండి నాలుక ద్వారా రుచులను గ్రహించుతున్నదో, ఏది నీలో ఉండి ముక్కు ద్వారా వాసన గ్రహించుతున్నదో, ఆ గ్రహించేటటువంటిదే ప్రజ్ఞానము. ఆ ప్రజ్ఞానమే బ్రహ్మము. ఆ గ్రహించేవాడే బ్రహ్మము. ఆ బ్రహ్మమే నీవు అని ఋగ్వేద మహావాక్యం చెబుతున్నది. కనుక ఆత్మ నీవని తెలిసి ఆత్మ ధ్యానము చేయుటే తారకమనబడును. ఆత్మ జ్ఞానం. మరి ఆ తారకాన్ని ఏమంటారు? అజప మంత్రం అంటారు, హంసయోగం అంటారు. మరి కనుక ఆత్మ నేను, ఈ కనపడే శరీరాన్ని నేను కాదు, ఆత్మస్వరూపాన్ని అని నీవు ఎరింగి ఆత్మ ధ్యానము చేయుటియే తారకము. ఆ తారకము వలన నీ మనస్సు శుద్ధి అవుతున్నది. మహావాక్యాలు విచారణ వలన నీ ఆత్మశుద్ధి అవుతున్నది. అందుకే వేమన గారు చెప్తారు పద్యంలో ఏమని? ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా, బాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వధాభిరామ వినురవేమా. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఎలా, బాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా.
అంటాడు. అంటే ఏమిటి భాండం అంటే ఏమిటి? కుండ. కుండ అంటే ఏమిటి? ఈ శరీరం అనే కుండ. దీన్ని శుద్ధి చేయాలంటే 3 పూట్ల స్నానం చేస్తే శుద్ధి అవ్వదు, 4వ పూట మళ్ళీ మురికి అవుతుంది. మరి దీనివల్ల దేని వలన శుద్ధి అవుతుందంటే సాంఖ్య విచారణ వలన. సాంఖ్య విచారణ అంటే దేహ విచారణ. ఈ దేహంలో 24 ఇంద్రియాలంటే ఏమిటి, పంచదేవతలంటే ఏమిటి, ఈ విధంగా విచారించటం వలన ఈ దేహం అనేటువంటిది శుద్ధి అవుతున్నది. సాంఖ్యం వలన దేహశుద్ధి, యోగము చేయటం వలన జీవశుద్ధి, తారకము వలన మనశ్శుద్ధి, మహావాక్యాలు విచారణ వలన ఆత్మశుద్ధి అవుతూ ఉన్నది. మహావాక్యాలు అంటే ఈ 4 వేదాల్లోంచి 4 వాక్యాలు వచ్చినాయి, అయ్యే మహావాక్యాలు. వాటి పేర్లేంటి? అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, ప్రజ్ఞాన బ్రహ్మ. ఈ 4 మహావాక్యాలు కూడా నీవే బ్రహ్మము, ఆ బ్రహ్మమే నీవని పలుకుతూ ఉన్నవి. కనుక ఆ బ్రహ్మస్వరూపం వాటిని విచారం చేయటం వలన ఆత్మశుద్ధి అవుతుందని పెద్దలు చెప్పి ఉన్నారు. పెద్దలంటే ఎవరు అసలు? సరే ఆలోచన చేయండి. పెద్దలంటే ఎవరు అంటే, పెద్దలంటే 100 సంవత్సరములు గడిచిన వారు కారు, ఎక్కువ కులమందు జన్మించిన వారు కారు, చక్రవర్తులు కారు, సర్వశాస్త్రములు చదివి పాండిత్యము కలిగినటువంటి వారు కారు. ఎవరైతే తన్ను తాను తెలుసుకుంటారో వారే పెద్దలు. వారు ఏ కులం వారైనను, కులం కాదు ఇక్కడ, ఏ కులం వారైనను, ఏ జాతికి సంబంధించినటువంటి వారైనను వారే పెద్దలు, కానీ మిగిలిన వారు కారు. అట్టి పెద్దల సన్నిధికి చేరి తానెవరో దేవుడెవరో అటువంటి పెద్దల సన్నిధికి చేరిన వెడల వారు తానెవరో దేవుడెవరో తెలిపెదరు. ఆ దేవుని సంగతి తెలిపినటువంటి వారే సాధువులు అనబడుదురు. అటువంటి సాధువులు దర్శనం మాత్రమే పుణ్యము కలుగుతుంది. కనుక దీనికి ప్రమాణం ఉన్నది. ఏమని? సాధూనాం దర్శనం పుణ్యం, భాషణం పాపనాశనం, స్వరిశనం కోటి తీర్థంచ వందనం మోక్షదాయకం. అంటే మరి ఇటువంటి ఆత్మ జ్ఞానులు ఏమంటారు? సాధువులు అంటారు. ఆ సాధువులను దర్శించిన మాత్రానే నీకు పుణ్యం కలుగుతుంది. సాధునాం దర్శనం పుణ్యం. దర్శనం అంటే ఏమిటి? చూడటం వలన. పెద్ద తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నావా అంటారు. దర్శనం అంటే ఏమిటి? చూసావా అని అర్థం. అట్లాగే సాధునాం దర్శనం పుణ్యం. సాధువును అటువంటి ఆత్మవేత్తను చూడటం వలనే పుణ్యం కలుగుతూ ఉంది. భాషణం పాపనాశనం, ఆయనతో మాట్లాడటం వలన పాపం నశించిపోతుంది. సొరిసినం కోటి తీర్థంచ, ఆయన చెయ్యి తగలటం వలన కోటి పుణ్య నదుల్లో స్నానం చేస్తే ఎంత పుణ్యమైతే వస్తుందో అంత పుణ్యం వస్తుందంట.
వందన మోక్షదాయకం. అటువంటి సద్గురువుని నమస్కరించటం వలన మోక్షదాయకం అన్నారు. కనుక అటువంటి వారిని సాధువులు అంటారు. సాధువులు అంటే ఎవరు? సాధన సంపత్తి కలిగి తన్ను తాను తెలిసి దేవుని సంగతి తెలిసినటువంటి వారు సాధువులు. అంతేగాని వేషాలు వేసుకొని దండ కమండలాలు చేతబూని రుద్రాక్షమాలలు వేసుకొని ఈ వేషధారణ వేసుకున్నటువంటి వారు కారు సాధువులు. అందుకే వేమన గారు చెప్తారు, అటువంటి వేషధారిని నమ్మవద్దు అని వేమన గారు చెబుతారు. వేషధారినెప్పుడు విశ్వసింపగరాదు, వేషమెంత దోషమిదంబెరుంగా రట్టు చేసే పిదప రావణావేశంబు రాకపోక విశ్వధాభిరామ ఇనురువేమ అంటాడు వేమన గారు. అంటే వేషం వేసుకు